తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి మాత్రమే ఉన్నారు. ఇప్పుడు పీసీసీ అధ్యక్ష పదవి వేరే వ్యక్తికి ఇస్తారు. ఎందుకంటే గతంలో ఓసీలు పీసీసీ చేసినప్పుడు బీసీకి, బీసీ చేసినప్పుడు ఓసీకి ఇలా మార్పు చేసుకుంటూ వచ్చారు. ప్రస్తుతం రెడ్డి సామాజిక వర్గం ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి బీసీ అభ్యర్థికి, బీసీ కులానికి సంబంధించి ఎవరికైనా పీసీసీ ఇస్తారని ఆలోచనలు చేస్తున్నారు. ఇది రేపు వచ్చే నూతన సంవత్సరానికి తెలంగాణ పీసీసీ పదవి భర్తీ చేయొచ్చని తెలుస్తుంది. ఈ పదవికి అంజన్ కుమార్, మధు యాస్కి ఇలా పీసీసీ అధ్యక్షుల రేసులో ఉన్నారు. బీసీ నాయకుడు ఎవరికైనా సరే పీసీసీ అధ్యక్ష పదవి ఇస్తారని ప్రచారం జరుగుతుంది. ఒకే మనిషికి రెండు పదవులు కాదు కాబట్టి అధికారంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి పీసీసీ అధ్యక్ష పగ్గాలు బలహీన వర్గాలకి, బీసీకి ఇవ్వాలనేది కేంద్రం కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం. దీనిని బట్టి ఏంటంటే వచ్చే సంవత్సరం జనవరి మొదటి వారంలో తెలంగాణ పీసీసీ అధ్యక్ష పదవి భర్తీ చేయొచ్చని తెలుస్తుంది. అది బీసీ వర్గానికి చెందిన వ్యక్తికి ఇవ్వచ్చని తెలుస్తుంది. చూద్దాం ఏం చేస్తారేంటో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.